100 మిలియన్ అనేది ఒక డ్రీమ్ కాదు, 100 మిలియన్ అనేది ఒక స్ట్రాటజీ, గుర్తుంచుకోండి. ఈ వీడియోలో నేను ఎగ్జాక్ట్ సీక్రెట్, కొన్ని వందల స్ట్రాంగెస్ట్ బిజినెస్లు చేసే బెస్ట్ సేల్స్ సీక్రెట్ని నేను రివీల్ చేయబోతున్నాను. సో ఈ స్టోరీ వినండి, మీరు ఎప్పటికీ మర్చిపోరు. ఏంటంటే, ఒక షాప్లో 50 నుంచి 100 పేర్ల లోపులో మాత్రమే అమ్మే షాపుకి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న బట్టల్ని పంపిస్తున్నప్పుడు 50 100 కాదు 200 300 పంపిస్తే ఆటోమేటిక్గా అమ్ముతారని చెప్పి చెప్తారు టీం మెంబర్స్. కానీ ఒక స్ట్రాటజిక్ సేల్స్ లీడర్ అయినట్టయితే వాళ్ళు 50 అమ్ముతున్నారు అంటే వాళ్ళకి 25 పంపిస్తారు, వాళ్ళు 100 అమ్ముతున్నారు అంటే వాళ్ళకి 50 పంపిస్తారు. ఇలా చేయటం ద్వారా ఏమవుద్ది అంటే 100 అమ్ముతున్నారు కాబట్టి మొత్తం అయిపోగొట్టి ఇంకా ఎక్స్ట్రా ఉండేలాగా చేసే కంటే కూడా కొంచెం తక్కువ అవైలబిలిటీ ఉండేలాగా చేసి కస్టమర్స్ అక్కడికి వచ్చి వాటి గురించి అడిగేలాగా ఒక డిమాండ్ని జనరేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా స్కేర్సిటీ ఏర్పడుతుంది షాప్లో. అప్పుడు ఇంకా బాగా కొనాలనుకుంటారు, ఇలా ఇంకా ఎక్కువ ఆర్డర్స్ పెట్టడానికి ట్రై చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా రిపీట్ ఆర్డర్స్, తర్వాత ఎక్కువ క్వాంటిటీ ఆర్డర్స్ పెరగటం జరుగుతుంది. ఇదే విధంగా ఒక షాప్లో కాదు, ఇలాంటి 10-20 షాపులు ఇలాంటి స్ట్రాటజీ వెళ్ళినప్పుడు ఓవరాల్ సేల్స్ మీరు ఎక్కువగా పంపించి వెయిట్ చేసి ఎక్కువ సేల్స్ సైకిల్ ఉన్న దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. సో my dear friends, lesson ఏంటి అంటే మీరు బాగా అవసరం ఉన్న ప్రోడక్ట్ని ఇస్తున్నారా లేదా, బాగా బెటర్ వాల్యూ ఇస్తున్నారా లేదా, దాంతోపాటు మీ సేల్స్కి డిమాండ్ని జనరేట్ చేసి ఆ డిమాండ్ సప్లై ఈక్వేషన్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా, ఇది మిమ్మల్ని 100 మిలియన్ సేల్స్కి తీసుకెళ్తుంది. ఒకవేళ మీరు ఈ స్థాయిలో వెళ్ళాలంటే మేబీ 100 మిలియన్ కాకపోవచ్చు, మీరు మీ బిజినెస్లో next 10 lakhs, next 1 crore, next 10 crores ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ఆ నెంబర్కి మీరు వెళ్ళాలి అంటే కాంటాక్ట్ చేయండి.